బాబాయ్ కోసం సూపర్ గిఫ్ట్ రెడీ చేస్తున్నారట అబ్బాయి. ఎన్నికలలో పవన్ కళ్యాణ్ సత్తా చాటడంతో రామ్ చరణ్ త్వరలో బాబాయ్కి అద్భుతమైన బహుమతి ఇవ్వబోతున్నారట. బాబాయిని అందలం ఎక్కించిన పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతగా పవన్ కళ్యాణ్ తరపున ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారట. మరి బాబాయ్ కోసం చెర్రీ ఎలాంటి ప్రకటన చేయబోతున్నారు, దాని వెనుకున్న కారణాలేంటి ఒకసారి చూద్దాం.
దశాబ్ద కాల రాజకీయాల తర్వాత ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలుపు మెగా ఫ్యామిలీకి, పవన్ కళ్యాణ్ అభిమానులకు పట్టలేని సంతోషాన్నిచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాక రెండు చోట్ల ఓడిపోవడం అందరినీ నిరాశలో ముంచేసింది. దీంతో పవన్ రాజకీయ భవిష్యత్తుపై అనుమానాలు తలెత్తాయి. కానీ పొత్తు రాజకీయంతో పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్గా మారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కీలక వ్యక్తిగా మారారు. కాపులు అధికంగా ఉండే పిఠాపురంలో పోటీకి దిగి బంపర్ మెజారిటీ సాధించారు. ఈ ఎన్నికల్లో మద్దతుగా అల్లు అర్జున్ తప్పితే మెగా ఫ్యామిలీ మొత్తం దిగొచ్చింది. పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం రూపురేఖలు మారుతాయని, అభివృద్ధి పరుగులు పెడుతుందని ప్రచారం చేశారు. దీంతో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ని గెలిపించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ బాబాయ్ కోసం రామ్ చరణ్ త్వరలో ఒక ప్రకటన చేయబోతున్నట్టు సమాచారం. పిఠాపురం ప్రజలకు బాబాయ్ కానుకగా హీరో రామ్ చరణ్ అద్భుతమైన గిఫ్ట్ ఇవ్వబోతున్నట్టు తెలిసింది. పిఠాపురంలో మల్టీ స్పెషాలిటీ హంగులతో అపోలో ఆసుపత్రిని నిర్మించబోతున్నట్టు సమాచారం. Chiranjeevi charitable trust general manager Ravanam Swaminaidu ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని బయటపెట్టారు. పవన్ కళ్యాణ్కు రామ్ చరణ్ ఇచ్చిన మాట ప్రకారం త్వరలోనే పిఠాపురంలో అపోలో ఆసుపత్రి నిర్మించబోతున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం రామ్ చరణ్, ఉపాసన దంపతులు అక్కడ పది ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేశారట. పిఠాపురానికి అపోలో ఆసుపత్రి రాబోతోందని తెలియగానే పవన్ అభిమానులు తమ ఆనందాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారట. ఎన్నికల సమయంలో పవన్ కోసం ప్రచారం చేసిన వరుణ్ తేజ్ కూడా పిఠాపురం నియోజకవర్గాన్ని ఎవరూ ఊహించనంతగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇప్పుడు అపోలో ఆసుపత్రితో దానికి బీజం పడబోతోంది. పిఠాపురంలో అపోలో ఆసుపత్రి అందుబాటులోకి వస్తే ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందే అవకాశం ఉంది.